కోలా ఫీమేల్ డాగ్ కదా, periods అప్పుడు ఎలా మేనేజ్ చేసావు బ్రో అని చాలా మంది అడిగారు. దానికి సపరేట్ డైపర్స్ ఉంటాయి, అవి కొని దానిలో ప్యాడ్స్ పెట్టి వేసేవాడిని. 1 ఇయర్ వచ్చిన తర్వాత కోలా హీట్లోకి వచ్చింది. జనరల్గా వాటికి అవి క్లీన్ చేసుకుంటాయి, కానీ నేను ఇట్లా డైపర్స్ వేసి ఎక్కడికి వెళ్ళినా అలానే తీసుకెళ్ళేవాడిని. అండ్ మాకు ఇక్కడ ఆస్ట్రేలియాలో
రిజిస్టర్ బ్రీడర్ కాందే మనం బ్రీడింగ్ చేయడానికి పర్మిషన్ ఉండదు. సో దీని డీసెక్స్ జర్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాం మీతో.
ఫస్ట్ వెట్ దగ్గరికి తీసుకెళ్తే దాని ఏజ్ కనుక్కొని, వెయిట్ కనుక్కొని, హెల్దీగా ఉందా లేదా చూస్తారు. 1 ఇయర్ లేదా 1.5 ఇయర్ వచ్చిన తర్వాత చేయమంటారు బిగ్ డాగ్స్కి, ఫుల్ బాడీ డెవలప్ అవుతుందని.
అంతా అయిపోయినాక డీసెక్స్ సర్టిఫికేట్ ఇస్తారు. ప్లస్ అలానే పెయిన్ కిల్లర్స్ 3 సిరెంజ్లు ఇస్తారు ఎవ్రీడే 24 అవర్స్కి ఒకసారి ఒకటి. అట్లానే ఈ చిన్న కోన్ కూడా ఇస్తారు, ఎందుకంటే సర్జరీ వూండ్ని నాక్కోకుండా ఉంటాయని చెప్పేసి. నొప్పి వస్తుంది అనుకుంటా పాపం, మీద చెయ్యేసి మరీ అడుగుతుంది పొట్ట రుద్దమని. రుద్దకూడదు, కరెక్ట్ పొట్ట మీద బయటికి కనిపించకుండా లోపలే ప్రొసీజర్ అంతా చేస్తారు. బయటికి జస్ట్ ఒక చిన్న స్టిచ్ లాగా కనిపిస్తుంది.
పొట్టుదానికి సర్జరీ అయిపోయి రికవర్ అయిపోయినాక బ్రీడర్ ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం 1 ఇయర్కి చేయించాను.
అలానే చెవికి టాటూ వేస్తారు, డీసెక్స్ అయిపోయిందని ఇండికేషన్ అనమాట. కుక్కల్ని దొంగతనం చేసేవాళ్ళు బ్రీడింగ్ కోసం దీన్ని చూస్తే వదిలేస్తారు.